నేను ఏదో రోజు చికెన్లు మటన్లు వండేస్తున్నట్టు, లేకపోతే ఇలాగే బిర్యానీలు రోజు చేసుకుని తింటున్నట్టు ఎందుకు ఇలా ఏడుస్తున్నారో నాకైతే ఏం అర్థం కావట్లేదు.
సండే టైమ్స్ లో అందరూ ఎలా తెచ్చి వండుకుంటారో మేము కూడా అంతే. ఏదో పిల్లలు అడిగారని మొన్న బిర్యానీనే చేసి పెట్టాను. లేకపోతే నేను అదే పనిగా బిర్యానీలు ఏమి వండుకుంటా కూర్చోను.
నేను కూడా అందరిలాగా మామూలుగా కూరగాయలే వండుతానండి. రోజు బీరకాయో బెండకాయో ఏ కాకరకాయో ఏ కుంకుడుకాయో అయ్యే వండుతాను.
అసలు
దేవుడు కొంచెం కరుణించి నేను యూట్యూబ్ లో సక్సెస్ అయ్యి డబ్బులు తీసుకుంటే కళ్ళల్లో నిప్పులే పోసేసుకుంటారో ఏమో నాకు అర్థం కావట్లా.
యూట్యూబ్ స్టార్ట్ చేసి ముచ్చుకై 3 నెలలు కూడా అవలా. వెరైటీగా ఏమైనా చేసి పెడితేనే కదా ఎవరైనా వీడియోస్ చూసేది. దట్టు మా పిల్లలు కూడా అడిగారు, ఇంకా ఎలాగ వీడియోస్ కి పనికొచ్చిద్ది, మా పిల్లలు కూడా అడిగారు కదా చేసి పెట్టినట్టు ఉండిద్దని చేసి పెట్టా అంతే. ఇంకా మొదలు మొగుడు తెచ్చి పెడుతున్నాడు కదా ఇంకా ఏమైనా చేసుకొని తినిద్ది పనా పాట అని. ఇలాంటివన్నీ వింటుంటే వీడియో తీయాలని గానీ పెట్టాలని గానీ అసలు ఇంట్రెస్టే రావట్లేదు. ఇంకా నయం మీషో రివ్యూస్ కూడా చేద్దాం అనుకున్నాను, చేయలేదు కాబట్టి సరిపోయింది. లేకపోతే అప్పుడు ఇంకెంత ఏడ్చేవారు, రోజు బట్టలు ఎన్ని బట్టలు కొనుక్కుంటుందో ఎన్ని డబ్బులు ఖర్చు పెడుతుందో అని ఇంకెంత ఏడుస్తారు.
ఒకళ్ళేమో ఇంట్లో పనా పాట ఖాళీగానే ఉండిద్దిగా, ఇలాంటి వీడియోలు తీసి పెట్టేస్తే సరిపోద్దులే అని అనుకుంటారు. ఎంత కష్టమో మీకు తెలుసా అండి? వీడియో తీయడం, ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడం ఎంత కష్టమో మీకు తెలుసా? మళ్ళీ ఎంత కష్టపడ్డా
వ్యూస్ రాకపోతే ఎంత బాధపడతామో మీకు తెలుసా? తెలియకుండా ఎలా మాట్లాడతారు? ఎంకరేజ్ చేయకపోయినా పర్లా, వెనకాల ఇలాంటి మాటలు మాత్రం మాట్లాడొద్దు ప్లీజ్. ఈ ఘాటు సరిపోయిద్ది అనుకుంటా. అదే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేశాను చూడండి అంటున్నా.